పితా పుత్ర పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఆగస్టు 10వ తారీఖు ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము పునీత పౌలు కొరింథీయులకు రాసిన రెండవ లేఖ 9వ అధ్యాయము 6వ వచనం నుండి 10వ వచనం వరకు, యోహాను సువార్త 12వ అధ్యాయము 24వ వచనం నుండి 26వ వచనం వరకు ఈనాటి సువార్త పఠనాన్ని చదువుకుని ధ్యానించుదాం. నేను మీతో నిశ్చయముగా చెప్పునదేమనా, గోధుమ గింజ భూమిలో పడి నశించునంత వరకు అది అట్లే ఉండును, కానీ అది నశించిన ఎడల విస్తారంగా ఫలించును. తన ప్రాణమును ప్రేమించువాడు దానిని కోల్పోవును, కానీ ఈ లోకమున తన ప్రాణమును ద్వేషించువాడు దానిని నిత్య జీవమునకై కాపాడుకొనును. నన్ను సేవింపకోరువాడు నన్ను అనుసరింపవలెను. అప్పుడు నేను ఉన్న చోటనే నా సేవకుడును ఉండును. ఎవడైనను నన్ను సేవించిన ఎడల వానిని నా తండ్రి గౌరవించును. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, మరి ఈనాటి ఈ దివ్య బలి పూజలోని పఠనాలు మనతో ఏం ముచ్చటిస్తూ ఉన్నాయో ధ్యానించుదాం. దేవుడు మనతో మరి ముఖ్యంగా పునీత లారెన్స్ గారి యొక్క జీవిత చరిత్ర నుంచి తన ప్రాణమును కోల్పోయిన వాడు దానిని దక్కించుకొనును అని ప్రభు మనతో చెప్తూ ఉన్నారు. మరి పునీతులు 10వ తేదీ ఆగస్టు 2024 పునీత లారెన్స్ రెండవ సిక్స్ జగద్గురువుల వద్ద రోమ్ నగరంలో గల 7 ప్రధాన డీకన్లలో లారెన్స్ గారు ఒకరు. వీరు స్పెయిన్ దేశంలోని హ్యూస్కాకు చెందినవారు. ఆ రోజుల్లో ఏలుబడి చేస్తున్న వలేరియన్ చక్రవర్తికి క్రైస్తవులు అని నా గిట్టేది కాదు. అనేక వేద హింసలకు పాల్పడ్డారు. ఆయన ఆజ్ఞ ప్రకారం రెండవ సిక్స్టస్ జగద్గురువులు క్రీస్తు శకం 258లో వేద సాక్షి మరణమునకు గురయ్యారు. మరో ముందు రోజులలో తనకు కూడా వేద సాక్షి మరణం ప్రాప్తింపబోతుందని ఆర్చ్డీకన్ లారెన్స్ గారు జ్ఞాన దృష్టితో ప్రవచించారు. లారెన్స్ గారు ఆనందంతో చర్చికి సంబంధించిన విలువైన సామాగ్రిని అమ్మివేసి ఆ సొమ్మును పేద సాధలకు దాన ధర్మం చేశారు. అందుకు వలేరియన్ చక్రవర్తికి చెందిన రోమ్ నగర ప్రధాన అధిపతి ఆగ్రహించగా లారెన్స్ గారు తనకు 3 దినాలు గడువు ఇచ్చినట్లయితే ఆ ఆస్తులను తిరిగి తీసుకొస్తానని మాట ఇచ్చారు.
లారెన్స్ గారు కుంటివారిని, గుడ్డివారిని, కటిక పేదలు, నిర్భాగ్యులు, అనాథలను తీసుకువచ్చి ప్రధాన అధిపతి వద్ద ఉంచి వీరంతా చక్రవర్తికి సంబంధించిన శ్రీసభ ఆస్తులని పలికారు. ప్రధానాధిపతి మండిపడి లారెన్స్ గారికి మరణశిక్ష విధింపచేశాడు. ఎర్రగా కాలిన ఇనుప పెనంపై లారెన్స్ గారిని పడుకోబెట్టి మంటలు రగిలేలా చేశాడు. లారెన్స్ గారు తనను ఒకవైపు బాగానే వేయించారు, రెండవ వైపు కూడా త్రిప్పండి అని కోరారు. ఎంతటి బాధైనా విశ్వాసం కోసం ఓర్చుకుని క్రీస్తు శకం 258లో తన అంతిమ శ్వాసను విడిచారు. ఈ విషయాన్ని పునీత ఆంబ్రోస్ మరియు పునీత పుడెన్షియస్ గారు తమ రచనల్లో పేర్కొన్నారు. కంచు మోగునట్లు కనకంబు మ్రోగునాయని బంగారం లాంటి లారెన్స్ గారు నిశ్శబ్దంగా దేవుని సాక్షిగా నిలిచారు. లారెన్స్ గారి వేద సాక్ష్య మరణ వార్త రోమ్ నగరమంతా వ్యాపించింది. వారి విశ్వాసానికి మాతృకకు ఎంతోమంది అన్యులు క్రైస్తవ వేదం అనుసరించారు. విగ్రహారాధన, సృష్టి వస్తువులు పూజలు మాని క్రీస్తు భగవానుని నమ్మారు. పునీత లారెన్స్ గారి సమాధిని తివోలి పట్టణంనకు పోవు రహదారి ప్రక్కన ఏర్పాటు చేశారు. 5 మరియు 6 శతాబ్దాల్లో లారెన్స్ గారి సమాధిపై పెద్ద అందమైన దేవాలయాన్ని నిర్మించబడింది. రోమ్ నగరంలోని 7 ప్రధాన బృహత్ దేవాలయాల్లో ఇది ఒకటిగా నేటికి ప్రసిద్ధి నొందింది. పేదలు, వంట పని వాండ్రకు పునీత లారెన్స్ గారు పాలక పునీతులుగా నియమింపబడ్డారు. నడుము నొప్పి, మంటల్లో చిక్కిన వారు, వారి శారీరక రుగ్మతల్లో వీరి మధ్యవర్తిత్వాన ప్రార్థించిన వారు ఉపశమనం పొందినట్లుగా భక్తులు సాక్ష్యమిస్తూ ఉన్నారు. ప్రియా స్నేహితులారా, మరి పునీత లారెన్స్ గారి యొక్క విశ్వాసాన్ని మనం ధ్యానించినట్లయితే దేవునికి అత్యంత ప్రియమైన పునీతుడిగా జీవించారనుటలో సందేహం లేదు. మరి ప్రభు కోసం తన ప్రాణాలను దారిపోయేవాడు నిత్య జీవాన్ని పొందుకుంటాడని ప్రభువే సెలవిస్తూ ఉన్నారు. మరి కష్టాల్లో, బాధల్లో కూడా ప్రభు తోడుగా ఉంటాడని మనం విశ్వసించుదాం. మన యొక్క విశ్వాస జీవితాన్ని నూరంతులుగా ఫలింపచేయమని వేడుకుందాం. పునీత లారెన్స్ గారా మా కొరకు వేడుకొనండి. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.